ఇండస్ట్రీలో కొన్ని కాంబోలు ఎప్పటికీ ప్రత్యేకంగానే ఉంటాయి. హిట్ అయినా ఫ్లాప్ అయినా సంబంధం లేకుండా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తుంటారు. మళ్ళీ మళ్ళీ ఆ కాంబో రిపీట్ కావాలని కోరుకుంటూ ఉంటారు. ఇక టాలీవుడ్ ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత అభిమానమో చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ నా దేవుడని చెప్పుకుంటూ ఉంటారు బండ్ల గణేష్. పవన్ కళ్యాణ్ తో బండ్ల గణేష్ గతంలో తీన్మార్ చిత్రం నిర్మించారు. ఆ తర్వాత గబ్బర్ సింగ్ మూవీ తీసిన సంగతి తెలిసిందే. అయితే తీన్మార్ మూవీ ఫ్లాప్ కావడంతో పిలిచి మళ్లీ గబ్బర్ సింగ్ అవకాశాన్ని ఇచ్చారు పవన్. అది బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో బండ్ల గణేష్ కు తిరుగులేకుండా పోయింది. ఇప్పటి వరకు మళ్లీ బండ్ల గణేష్ కు ఆ రేంజ్ హిట్ రాలేదు. పవన్ కళ్యాణ్ కు అది కమ్ బ్యాక్ ఫిల్మ్ గా మారిన విషయం తెలిసిందే. అది తాజాగా బండ్ల గణేష్ సామాజిక మాధ్యమంలో పెట్టిన ఓ పోస్ట్ వైరల్ అవుతోంది. నా అంతరంగం మొత్తానికి ఒకటే తపన, త్వరగా బ్లాక్ బస్టర్ సినిమా తీయాలి, ఆ మహాక్షణాన్ని దగ్గర చేయమని భగవంతుని వేడుకుంటున్నాను అని పోస్ట్ పెట్టారు. దానికి పవన్ కళ్యాణ్ ఫోటోను యాడ్ చేశారు. దీంతో వీళ్ళ కాంబో మరోసారి రిపీట్ కానుందని నెట్టింట టాక్ వినిపిస్తోంది. మళ్లీ Gabbar Singh cinema range blockbuster కొట్టాలని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు power star Pawan Kalyan O G movie ఈ నెల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవైన నిర్వహించనున్నట్లు సమాచారం. డివివి దానయ్య ఈ మూవీని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు బండ్ల గణేష్ రావాలంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. బండ్ల గణేష్ వస్తే ఫ్యాన్స్ లో నూతన ఉత్సాహం వస్తుందని చెబుతున్నారు. మరి ఫ్యాన్స్ రిక్వెస్ట్ కు బండ్లన్న ఓకే చెప్తారా లేదా చూడాలి.